Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
బ్రాహ్మణ సంఘాల్లోకి కొత్త ముఖాలు, అంతర్గతంగా కీలకంగా ఉన్న నేతలకు పట్టాభిషేకం, మారుతున్న పూర్వపు ఆనవాళ్లు, సంఘ పటిష్టతే లక్ష్యంగా అడుగులేస్తున్న కొత్త నేతలు, సమాజ హితం కోసం సరికొత్త కార్యక్రమాలకు నాంది, కొత్త వారికి అప్పగిస్తున్న సంఘాల పగ్గాలు. అవును, కొంతకాలంగా బ్రాహ్మణ సంఘాల్లో మార్పులు కనిపిస్తున్నాయి. మారుతున్న ఆలోచన విధానాలతో పాటు బ్రాహ్మణ సంఘాల్లో మార్పులు అనేకంగా చోటు చేసుకుంటున్నాయి. ఈ మధ్యకాలంలో జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే బ్రాహ్మణ సంఘాల్లో కొత్త ముఖాలు పరిచయం అవుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోని బ్రాహ్మణ సంఘాలు దాదాపు కొత్త కొత్త ముఖాలను పరిచయం చేస్తున్నారు. అయితే ఆయా సంఘాల్లో చాలా కాలంగా పనిచేస్తున్న అవకాశం లేక కొందరు, అనుభవం రీత్యానో వెలుగులోకి రాని వారంతా నేడు బ్రాహ్మణ సంఘాల నాయకులుగా వెలుగులోకి వస్తున్నారు. దీంతో కాలంతో పాటు వస్తున్న సంఘాల్లోని మార్పులను యావత్ బ్రాహ్మణ సమాజం కూడా ఆహ్వానిస్తోంది. కొత్త నేతల ఆలోచనా విధానాలు సరికొత్తగా, కలిసికట్టుగా ముందుకు సాగాలన్నదే లక్ష్యంగా, దశాబ్దాలుగా లేని కలయిక సాధ్యమా అంటూ తొలుస్తున్న ప్రశ్నలు, మార్పు తథ్యమని చేస్తున్న ప్రయత్నాలు లక్ష్యం వైపుగానే. తెలుగు రాష్ట్రాల్లోని సంఘాల్లో మార్పులు చేర్పులు జరుగుతుండగా కొత్తగా వెలుగులోకి వస్తున్న నాయకుల ఆలోచన విధానాలు మాత్రం సరికొత్తగా కనిపిస్తున్నాయి. ఇంతకాలం సంఘాల్లో కీలకంగా ఉన్నప్పటికీ ఫోకస్ కాని నేతలు నేడు వెలుగులోకి వచ్చి తమ అభిప్రాయాలను నిక్కచ్చిగా బయటపెడుతున్నారు. ఎవరి ఆలోచన చూసినా ఒక్కటే, సంఘాలు సంఘటితం కావడమే కాకుండా సమాజం కోసం సమీకృతంగా ముందుకు వెళ్ళాలి అన్నదే లక్ష్యంగా కనిపిస్తోంది.
ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎందరో కొత్త కొత్త వారు వెలుగులోకి వస్తూ తమ అభిప్రాయాలను కార్యాచరణలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రధాన సంఘాల్లోనే కాకుండా మార్పు స్థానిక సంఘాల్లో కూడా వస్తుండటం హర్షించదగ్గ పరిణామాలు. బ్రాహ్మణుల సమస్యలపై పోరాటాలకైనా ప్రగతి సాధించేందుకైనా కలిసికట్టుగా రావాలి అన్నదే లక్ష్యంగా కొత్త నేతలు పిలుపునిస్తూనే ఉన్నారు. ఇదే అందరిలో సరికొత్తగా మార్పు కూడా కనిపిస్తుండటం హర్షణీయం. ప్రభుత్వం తరపున బ్రాహ్మణులకు అందాల్సిన బకాయిలు, నిధుల విషయంలో Brahmins Officials and Professionals Association అధ్యక్షులు బిఆర్వి సుశీల్ కుమార్ వ్యవహారికంగా నడిపించిన తీరు ఎంతో అభినందనీయం. ఇక ఏపీలో బ్రాహ్మణులకు అన్యాయం చేస్తున్నారని, పథకాలు లేవంటూ బాహటంగానే విమర్శలు చేసి టీడీపీలోకి మారిన కోనూరు సతీష్ శర్మ ఏపీ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యకు రాష్ట్ర అధ్యక్షుడై కార్యాచరణలోకి దిగారు. తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అధ్యక్షుడిగా మోత్కూరి రాము ఎన్నికయ్యారు. మోత్కూరి రాము ఇప్పటికే భువనేశ్వరి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేయటమే కాకుండా ఓ ఆలయం నిర్మించి దైవిక కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఇక సంఘ సమాఖ్యలో కీలకంగా ఉంటూనే వ్యవహారాలు చక్కదిద్దిన రాము రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు స్వీకరించి సరికొత్త ఆలోచనా విధానంతో ముందుకు వచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో బ్రాహ్మణుల సమస్యలపై ప్రగతి కోసం హక్కులు సాధించుకోవాలంటూ దాదాపు అన్ని సంఘాలు కలిసిరాగా సంఘాల సమన్వయకర్తగా ఇప్పటికీ ఎన్జిఓ ఆర్గనైజేషన్ బిఎస్ఎస్ఎఫ్ చైర్మన్గా సేవలందిస్తున్న బసవరాజు శ్రీనివాసను ముందు నిలబెట్టారు. ఇక బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య మహానగరంలో అతిపెద్ద సంస్థ బిఎస్ఎస్ఎస్. ఈ సంస్థ పగ్గాలను యువనేత, అదే సమాఖ్యలో కింది స్థాయి నుంచి ఎదిగిన ప్రముఖ వ్యాపారవేత్త ఆర్సి మూర్తికి అధ్యక్ష బాధ్యతలిచ్చారు. బ్రాహ్మణుల సమస్యలను పరిష్కరించాలంటే ముందు సంఘం బలోపేతం కావాలని ఘర్వాపసి తరహాలోనే బిఎస్ఎస్ఎస్ నుంచి వెళ్లిపోయిన నేతలను చేరదీస్తూ నగరంలోని చిన్న సంఘాలను కలుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. అది పెద్దగా 1000 మందితో జంబో కార్యవర్గం ఏర్పాటు చేసి తెలుగు రాష్ట్రాల్లో విస్తరించే ప్రయత్నం ముమ్మరంగా చేశారు. వీరే కాకుండా ఏపీలో పటిష్టంగా ఉన్న ఏపీ పురోహిత బ్రాహ్మణ సమాఖ్యలో కూడా మార్పులు తీసుకురావటమే కాకుండా బ్రాహ్మణులకు పౌరోహిత్యాన్ని కులవృత్తిగా ప్రకటించాలన్న నినాదాన్ని తిరిగి ఊపందుకునేలా చేస్తూ ఉద్యమానికి సిద్ధమవుతున్నారు.
పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి.
ఇలా దాదాపు ప్రధాన సంఘాల్లో మార్పు రాబోయే కాలంలో తెలుగు రాష్ట్రాల్లో బ్రాహ్మణ సమాజానికి సరికొత్త మార్గం చూపిస్తుందో వేచి చూడాలి.